అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
తుళునాడులోని భూతకోళ సాంప్రదాయంలో వెలుగులోకి వచ్చిన అత్యంత పవిత్రమైన దేవతలు పంజుర్లి మరియు గుళిగ. తత్వకథల ప్రకారం ఆదికాలం నుంచి గ్రామీణులు నమ్ముకుని తాము పండించే పొలాలు, అడవులు, కుటుంబాలు కాపాడే దైవంగా పంజుర్లి మరియు శిక్ష, న్యాయం, రక్షణకు గుళిగను పూజించేవారు. తుళునాడులోని ప్రాచీన కాలంలో అడవులు మరియు పొలాల్లో పంది సంచారంతో రైతులు తీవ్రంగా శ్రమించేవారు. ఒకసారి కలియుగ ప్రారంభంలో శివుడు మరియు పార్వతీదేవి తాము తోటలో విహరించగా ఒక అడవి పంది వారికి ఇబ్బందిని కలిగించింది. దీనికి కోపంతో రగిలిపోయిన శివుడు ఆ పందిని సంహరించాడు. కానీ పార్వతికి అది ఎంతో ప్రియమైన జంతువు కావడంతో ఆమె తీవ్రంగా బాధపడింది. పార్వతీదేవి దుఃఖాన్ని చూసిన శివుడు ఆ పందిపిల్ల ఆదిమాద్య పంజుర్లిగా దీర్ఘదీక్ష ఇచ్చాడు. అది భూతగా మారి భూమిపై రైతులను రక్షించే దైవంగా విరాజిల్లింది. పంజుర్లి దైవం రైతులకు, అడవులు, పశువుల రక్షణకు నియమించడమే కాకుండా న్యాయం అనే విలువను ప్రజల్లో పెంపొందించిన దేవత. పంజుర్లి భూత ఆరాధనలో గ్రామస్తులు అన్ని సమస్యలు అతడి ఎదుట ఉంచి ప్రశాంతత, న్యాయం పొందేవారు. అలాగే మంచి పంటలు, కుటుంబ ఆరోగ్యం, గొర్రె, పశువులకు రక్షణ కల్పించే విధంగా పంజుర్లిని పూజించేవారు. పంజుర్లి కథలు పద్దన అనబడే తుళువ జానపద గాథల్లో ప్రసిద్ధి. అందులో కొన్ని విభిన్న కథనాలు కూడా ఉన్నాయి. ఒకప్పుడు కాళికాదేవిని పూజిస్తున్న సమయంలో పంజుర్లి భూతజన్యమైన పందిపిల్లగానే ఉండేది. పంజుర్లి తన మాయాశక్తిని ఉపయోగించి కొంతమందిని శిక్షించడం, తర్వాత వారికి శాంతి, న్యాయాన్ని సూచిస్తూ శ్రమించిన వారికి ఉపశమనాన్ని ఇవ్వడం చేసేది. గుళిగ తుళునాడులోని అనేక పేర్లతో ప్రసిద్ధి. దీనికి మన్యం సంరక్షణ ఒక ముఖ్య లక్షణం. పురాణాల ప్రకారం మహాదేవుని దివ్య బూడిదిలో పార్వతి ఒక రాయిని కనుగొంది. ఆ రాయిని మహాదేవుడికి ఇచ్చింది. ఆయన దాన్ని నీటిలో వేశాడు. ఆ రాయిలో నుండి గుళిగ జన్మించింది. అమానుషమైన ఆకలి, దుర్మార్గతతో అప్పటి నల్లలు పాముడి గర్భంలో గుళిగ జన్మించాడు. పాము పొట్ట చించుకొని బయటకు వచ్చిన గుళిగ అంతటి ఆకలిని తీర్చడం కోసం హిందూ దేవతల వివిధ వస్తువులు, మృగరక్తం ఇచ్చినా అతడి ఆకలి తీరలేదు. చివరకు విష్ణువు తన వేలిని అతనికి ఇచ్చి ఆకలి తీర్చాడు.
గుళిగ భక్తులను రక్షించడంలో, ప్రత్యర్థులను కఠినంగా శిక్షించడంలో ప్రసిద్ధి. పంజుర్లి భూత కంటే ఎక్కువగా గట్టిగా పనిచేసేది ఈ దైవం. ప్రజలు ఈ దైవాన్ని శత్రువులు, రోగాలు, బానిసత్వం, దుష్టశక్తుల నుండి రక్షణకు పూజించేవారు. ప్రజల్లో భయాన్ని కల్పించే గుణం ఉండటం వల్ల ఆయనకు శిక్షాహిత దైవాలు అని పేరు. పంజుర్లి మరియు గుళిగ మధ్య శాంతి, న్యాయాన్ని పాటించే విధంగా అన్ని గ్రామ పారిశ్రమలు, ఆరాధనలు నిర్వహించేవారు. కేవలం భక్తి మాత్రమే కాదు, భూతకోళాలో ఈ ఇద్దరి దైవాల మధ్య పరస్పర సమ్మతి, శాంతి ప్రచారం జరుగుతుంది. తుళునాడు దక్షిణ కన్నడ ప్రాంతంలో భూతకోళ అని పిలువబడే ప్రత్యేక నాట్య రూపంలో ఈ దైవాలకు శ్రద్ధాభిషేకం జరుగుతుంది. వేషధారణ, నాట్యం, మంత్రాలతో సంప్రదాయం ప్రకారం పూజలు నిష్టగా నిర్వహించబడతాయి. భూతకోళాలలో గ్రామదేవతగా పంజుర్లి, క్షేత్రపాలక దైవంగా గుళిగ పూజింపబడతాడు. ప్రాచీన కాలంలో తుళునాడు ప్రాంతంలో పంజుర్లి దైవ పూజ ఏడు వందల బీసీ, ఎనిమిది వందల బీసీలోనే ప్రారంభమైందని ఆధారాలు ఉన్నాయి. అరుదైన పాత్ర ప్రభావాలు, నాట్య సంగ్రహాల ద్వారా పంజుర్లి, గుళిగ కథలు అనేక మార్పులు చుట్టుపక్కల గ్రామాల్లో జానపద పద్ధతితో నాట్య రూపంలో కథనాలుగా వినిపిస్తాయి. కాంతార చిత్రంలో ఈ రెండు దైవాలకు సంబంధించిన కథలు, వారి ఆరాధన, న్యాయ వ్యవస్థలు, భూత సంస్కృతి గురించి ప్రజల్లో కొత్తగా ఆసక్తిని కలిగించాయి. వాస్తవానికి భూతకోళ సాంప్రదాయం, పంజుర్లి గుళిగ కథలు తుళునాడులో ఎన్నో యుగాలుగా జీవిత న్యాయం, పరిష్కారం లక్ష్యంగా కొనసాగుతున్నాయి. పంజుర్లి దైవం అండతో గ్రామ ప్రజలు ప్రతి సమస్యకు శాంతి పరిష్కారం కోరుతూ గుళిగ దైవాన్ని న్యాయస్వరూపంగా నిలబెట్టుకుని శత్రువులకి, రోగాలకు చెక్ పెట్టే ధైర్యాన్ని పొందుతారు. వారి ఆరాధన, నాట్య కథలు తుళునాడు సంస్కృతిలో విశేష స్థానం సంపాదించాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.